అందరికీ నమస్కారం. నేను మీ హోతా పద్మినీదేవిని. నేను మీకు ఆంధ్రభూమి వీక్లీలో ప్రచురితమైన అక్కరకు రాని చుట్టం అనే కథను వినిపించబోతున్నాను. బజారుకి ఎడుతున్నాను. ఇంట్లోకి ఏమైనా కావాలా? బయటకు వెళ్ళబోతూ అలవాటు ప్రకారం అడిగాను. జవాబుగా నా శ్రీమతి రాధిక నా చేతిలో సరుకుల లిస్టు రాసిన చీటీ పెట్టింది. యథాలాపంగా కాదు, కుతూహలంగా అది విప్పి చదవడం మొదలుపెట్టాను. నాలుగు కేజీలు పంచదార, ఒక కేజీ నెయ్యి, అర కేజీ జీడిపప్పు, మైదా, నూనె ప్యాకెట్లు. చదవడం పూర్తి చేయకుండానే ఆశ్చర్యం మిళితమైన చిరు ఆగ్రహంతో చూశాను. నెలకి సరిపడే సరుకులు తెచ్చి పది రోజులైనా కాలేదు, మళ్ళీ ఇవన్నీ ఏమిటి? వండుకుంటుంటే సరుకులు నిండుకోవా ఏమిటి? నిన్న హల్వా చేశానా, మొన్న కాజాలు, అంతకు ముందు రోజు జాంగ్రీ. మనం వండుకుని తిన్నంత మాత్రాన సరుకులు అయిపోవు. ఎదురింటి వాళ్ళకి పక్కింటి వాళ్ళకి వండిస్తే అయిపోతాయి. పళ్ళ బిగువన కోపాన్ని దిగమింగ అన్నాను. నేను ఎదురింటి వాళ్ళకేమీ ఇవ్వను, పక్కింటి సుగుణకే ఇచ్చాను. తనకి హల్వా చేయడం రాదుట. ఎలా చేయాలని అడిగితే చేసి ఇచ్చాను. ఇలాంటి హల్వా నేను పుట్టాక తినలేదు, మీది అమృతహస్తమని ఒకటే పొగిడింది నన్ను. రాధిక స్వరంలో చిరుగర్వం. ఎందుకు పొగడదు? నువ్వు తేరగా చేసి పెడుతుంటే తెగ తిని. పోనిద్దరు పాపం, తనకి వంట రాదుట. వాళ్ళ ఆయన మీ అమ్మ నీకు వంట నేర్పలేదా అని తెగ సాధిస్తాడట. వంట చేతకాక కాదు, బద్ధకం. పగలంతా టీవీ చూడడానికే టైం అంతా సరిపోతుంది, ఇంకా వంట ఎప్పుడు చేస్తుంది? అక్కసుగా అన్నాను. పోనిద్దరు, ఇరుగు పొరుగు అన్నాక ఇచ్చిపుచ్చుకోవడం తప్పదు, తేలిగ్గా అంది రాధిక. నేను పళ్ళు కొరుక్కుంటూ సంచి తీసుకుని బజారుకి బయలుదేరాను. ఒక నేషనలైజ్డ్ బ్యాంకులో క్యాషియర్గా పనిచేస్తున్నాను నేను. ఆస్తిపాస్తులేమీ లేవు. బడ్జెట్ ప్రకారం ఖర్చు పెట్టుకోవాల్సిన మధ్యతరగతి జీవిని. నా అర్ధాంగి రాధిక కూడా పరిస్థితిని అర్థం చేసుకుని జాగ్రత్తగా ఖర్చు పెట్టి ఉన్నంతలో పొదుపు చేయగల మనిషే. నెలకో సినిమా, సినిమా నుంచి వస్తూ హోటల్లో టిఫిన్ తినడం ఆమె కోరే చిన్న కోరికలు. చీరలు నగలు కొనమని కూడా అడగదు. అన్ని విషయాల్లోనూ స్ట్రిక్ట్గా ఉండే రాధికలో ఒక బలహీనత ఉంది. తనని ఎవరైనా పొగిడితే చాలు ఉబ్బిపోతుంది. తన శక్తికి మించి వాళ్లకు ఉపకారం చేస్తుంది. ఆమెలోని బలహీనతని క్యాష్ చేసుకుంటోంది సుగుణ. రాధికలోని బలహీనతే నా ఇంటి బడ్జెట్ని అస్తవ్యస్తం చేస్తోంది. ప్రతి నెల నెలకి సరిపడే సరుకులు తెచ్చి పది రోజులైనా గడవకముందే మళ్ళీ సరుకులు తేవాల్సి వస్తోంది. ఈ విషయంలో రాధికతో గొడవ పడదలుచుకోలేదు. ఆమె తనంతట తానే తెలుసుకోవాలి. ఎలా?
ఆదివారం మధ్యాహ్నం అన్నం తిని తినగానే నిద్ర ముంచుకొచ్చింది. ఒక గంట పడుకుని లేద్దాం అనుకున్న నాకు దాదాపు నాలుగవుతుండగా మెళుకు వచ్చింది. పొరపాటు. యాలకులు పచ్చకర్పూరము కలిసిన సువాసన వంటింట్లోంచి నా ముక్కు అదిరిపోయేలా చేసి చప్పున మెళుకు వచ్చింది. రాధిక మళ్ళీ ఏదో పిండి వంట చేస్తోంది అనుకుంటూ లేచి బద్ధకంగా బయటకు వచ్చాను. అప్పుడే ఏదో పని మీద బయటకు వచ్చిన రాధిక నన్ను చూసి, లేచారా, ముఖం కడుక్కోండి, కాఫీ తెస్తాను అంది. నేను ముఖం కడుక్కుని నేరుగా వంటగదిలోకి వెళ్ళాను. రాధిక బొబ్బట్లు చేస్తోంది. ఇవాళ బొబ్బట్లు చేస్తున్నావేమిటి అన్నాను. ఆమె పిండి వంట చేయడానికి పండగో పుట్టినరోజో రానవసరం లేదని తెలిసిన సుగుణకి బొబ్బట్లు చేయడం రాదుట, పోన్లే అని నేను నిటారుగా అయ్యాను. పీకల దాకా కోపం వచ్చినా తమాయించుకున్నాను. రాధిక కాఫీ ఇచ్చింది. తాగుతూ అక్కడే నిలబడ్డాను. ఆవిడ గారికి బొబ్బట్లేనా? అసలు ఏ స్వీటు చేయడం రాదా? పాయసం మాత్రం వచ్చుట. మొన్న క్యారెట్ హల్వా చేశాను కదా, ఆమెకి రుచి చూపిద్దామని పట్టుకెళ్ళానా? పాయసం నాకు పెట్టింది, పర్వాలేదు, బాగానే ఉంది. మరింకే మిగిలినవన్నీ నేర్చుకోవచ్చుగా. చెయ్యాలని మొదలు పెడుతుందిట పాపం, అస్సలు కుదరడం లేదుట. ఏదో తేడా, నేను చేసినట్టు కుదరడం లేదంటుంది. రాధిక స్వరంలో చిరుగర్వం. నువ్వు మాత్రం మీ అమ్మ కడుపులోంచి ఒక చేత్తో గరిట మరో చేత్తో అట్లకాడా పుట్టుకుని పెట్టావా? వంట బ్రహ్మ విద్యేమీ కాదు, ఒకసారి పాడైనా అదే కుదురుతుంది. మీ సుగుణకి వంట వండడానికి బద్ధకం అని చెప్పు, నమ్ముతాను. ఉక్రోషంగా అన్నాను. పళ్ళెల్లో మడత పెట్టున్న బొబ్బట్లకి ఎంత శనగపప్పు పంచదార ఖర్చయి ఉంటాయో అంచనా కడుతూ. పోనిద్దరు ఇరుగు పొరుగు అన్నాక రాధిక సేమ్ డైలాగ్ కొట్టింది. బీరకాయ కూర నుంచి బిర్యానీ వరకు సుగుణకిస్తూనే ఉంది రాధిక. గతంలో పండక్కి పిల్లల పుట్టినరోజుకి తప్ప స్వీట్లు చేసేది కాదు. ఇప్పుడు ప్రతి రాత్రి వసంతరాత్రి అన్నట్టు ఇంచుమించు ప్రతిరోజు పండగే. నా పర్సు బరువు తగ్గి శరీరం బరువు పెరగడం మొదలుపెట్టింది. నడుము చుట్టుకొలత పెరిగిందని టైట్ అవుతున్న ప్యాంట్లు చెప్తున్నాయి. ఆ రోజు ఒక గంట ముందే బ్యాంకుకి బయలుదేరుతున్న నన్ను ఆశ్చర్యంగా అడిగింది మా ఆవిడ. అదేమిటి అప్పుడే బయలుదేరారు? ఇవాటి నుంచి బ్యాంకుకి నడిచెడతాను. అదే రోజు నువ్వు చేసి పెట్టిన స్వీట్లు తిని ఎంత లావైపోయినా చూడు, నడకని మించిన వ్యాయామం లేదు. నడిచి పెడితే స్కూటర్ పెట్రోల్ కూడా ఆదా చేయొచ్చు. ఆదా అనే మాట నా నోట వినగానే రాధిక కళ్ళల్లో నీళ్లురే. నేను దుబారా ఖర్చులు చేస్తున్నాను కదూ అంది అపరాధిలా తలంచుకుని. ఛ, ఎవరన్నారలా? ఎవరో చెప్పాలా, నాకు తెలీదా? ఇంకా రేపటి నుంచి సుగుణకేమీ వండివ్వను అంది. మా ఆవిడలోని మార్పు నన్ను సంతోషపెట్టింది. కానీ ఆ సాయంకాలం బ్యాంకు నుంచి ఇంటికి వచ్చేప్పటికి ఆనందం కాస్త ఆవిరైపోయింది. వంటింట్లోంచి గుమగుమలు, చేతిలో గిన్నెతో నా ముందు నుంచి పెడుతూ నన్ను చూసి, పలకరింపుగా నవ్విన సుగుణం చూసి బిత్తరపోయాను. నేను నిశ్చేష్టుడిని నిస్తేజుడిని అయిపోవడానికి కారణం మా ఆవిడ మాట తప్పడం కాదు, సుగుణ భారీకాయాన్ని చూసి. ఈ నాలుగు నెలలుగా మా ఆవిడ చేసిన వంటలు పిండి వంటలు తిన్న సుగుణ సుమోయోధురాల్లా తయారైంది. భారీ కాయంతో భారీ భారంగా నడుస్తూ పెడుతున్న ఆమెను చూసి కసిగా పళ్ళు నూరుకున్నాను. ఆమెకి త్వరలో ఏ డయాబెటీస్ వస్తే బాగుండును. అదొకటే కాదు, బీపీ, అల్సర్ వగేరా జబ్బులన్నీ వచ్చి ఏమీ తినడానికి వీలు లేకుండా తినడానికి భయపడే జబ్బులు వస్తే బాగుండును. కసితీరా శపిస్తున్న నాలో సంస్కారం మేల్కొంది. మా ఆవిడలాంటి మొహమాటస్తులు, పొగడతలు గుబ్బిపోయేవాళ్ళు ఉన్నంతకాలం సుగుణ లాంటి వాళ్ళు దాన్ని క్యాష్ చేసుకుంటూనే ఉంటారు. జరుగుతున్న దాంట్లో సుగుణ తప్పే ఉంది. రాధిక పొగడతా అనే అగడతలా పడిపోయింది. ఆమెని బయటకు లాగడం ఎలా? మర్నాడు మా అబ్బాయి ఎంసెట్ ఎగ్జామ్ రాయాల్సి ఉంది. బ్యాంకులో సీరియస్గా పనిచేసుకుంటున్న నా సెల్కి మా బావమరిది ఫోన్ చేశాడు. మా మామగారికి గుండె నొప్పి వచ్చిందని, హాస్పిటల్లో ఐసీయూలో ఉన్నారని చెప్పాడు. నేను అతనితో మాట్లాడి ఫోన్ పెట్టాక రాధిక ఏడుస్తూ ఫోన్ చేసింది. డెబ్భై ఏళ్లు పైబడిన తండ్రి ఎలా ఉంటాడోననే ఆందోళన ఆమె స్వరంలో. గోదావరి ఎక్స్ప్రెస్లో బయలుదేరదాం అన్నాను ఆమెను వరడిస్తూ. రేపు బుజ్జిగాడు ఎంసెట్ ఎగ్జామ్, అంత దుఃఖంలోనూ వాడి పరీక్ష సంగతి మర్చిపోలేదామె. ఎలా? సరే నేను ఇంటికి వస్తున్నాను, ఆలోచిద్దాం, కంగారు పడకని మేనేజర్ దగ్గర పర్మిషన్ తీసుకుని ఇంటికి వచ్చాను. పావు గంట సేపు బుజ్జిగాడిని ఎక్కడ ఉంచాలా అని ఇద్దరం బుర్రలు బద్దలు కొట్టుకున్నాం. ఆఖరికి మా ఇద్దరికీ తట్టిన ఆలోచన ఒకటే. సుగుణని అడిగితే, నేను అడిగితే తను కాదందు అంది రాధిక. అన్నదే తడవు సుగుణ దగ్గరికి వెళ్ళింది. ఐదు నిమిషాలు గడవకముందే ఎర్రబడిన ముఖంతో వచ్చింది. ఏమైందని అడక్కముందే చెప్పింది. బుజ్జిగాడిని వాళ్ళ ఇంట్లో పెట్టుకోదుట, వాళ్ళ అబ్బాయి కూడా ఎంసెట్ ఎగ్జామ్ రాయాలి కదా, డిస్టర్బ్ అవుతాడట. మనుషుల మధ్య సంబంధ బాంధవ్యాలు ఇచ్చిపుచ్చుకోవడం ద్వారా పటిష్టమవుతాయంటారు. కానీ పుచ్చుకోవడమే కానీ ఇవ్వడం తెలియని మనిషిని మొదటిసారి చూస్తున్నాను. కనీసం మొహమాట పడకుండా నో అని ఎలా చెప్పగలిగిందో. రాధిక స్వరంలో నిస్సహాయమైన కోపం. ఆవిడ అక్కరకు రాని చుట్టం లాంటిదని ఎప్పటికైనా అర్థమైందా అన్నాను. ఇప్పుడు ఎలాగండి, నాన్నగారు ఎలా ఉంటారో, మనం ఊరికి ఎలా పెడతాం అంది ఏడుస్తూ. నువ్వు ఇవాళ చిన్నవాడిని తీసుకుని వెళ్ళు, రేపు బుజ్జిగాడి పరీక్ష అయ్యాక నేను వాడు వస్తాం. ఎలా మరి, మీకు భోజనం, మీకు వంట రాదుగా, ఏదో తంటాలు పడతాం, ముందు నువ్వు బయలుదేరు. రాధికని ట్రైన్ ఎక్కించి వచ్చాను. బుజ్జిగాడు పుస్తకాలతో కుస్తీ పడుతున్నాడు. నేను అన్నం కుక్కర్లో వండి కూర హోటల్ నుంచి తెచ్చాను. ఆ మర్నాడు కూడా అంతే. సుగుణ కనీసం ఒక్కసారైనా ఏం చేస్తున్నారని పలకరించలేదు. నాకు ఆమె మీద కోపం రాలేదు, రాధిక మీద కూడా కోపం రాలేదు. దీన్ని గుణపాఠంగా తీసుకునైనా రాధిక మారుతుందో లేదో మరి.
మా మామగారికి కులాసాగా ఉంది. ప్రాణాపాయం తప్పింది. ఆయన్ని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేశాక నేను వైజాగ్ వచ్చేశాను. రాధిక పిల్లల్ని తీసుకుని వచ్చేప్పటికి మరో పది రోజులు పట్టింది. అన్ని రోజులు హోటల్ తిండే గతైంది నాకు. ఊరు నుంచి వచ్చిన రాధికని పలకరించడానికి వచ్చినట్టుంది సుగుణ. వంటగదిలో నుంచి మాటలు వినిపిస్తున్నాయి. మీ నాన్నగారు ఎలా ఉన్నారు? కులాసాగానే ఉన్నారు అంటోంది మావిడ. ఏం చట్నీ అది? చింతకాయ పచ్చడి. రాధిక స్వరంలో తొక్కిపెట్టిన అసహనం. ఎలా చేస్తారు? చింతకాయల్ని రోట్లో వేసి మెత్తగా తొక్కి గింజలన్నీ ఏరి ఆ పై పోపు వేసి రుబ్బాలి. మీరు వంట చాలా బాగా చేస్తారు రాధిక. మీ చేత్తో ఏం వండినా అమృతంలా ఉంటుంది సుగుణ పొగుడుతోంది. వంట బ్రహ్మ విద్యవి కాదు, శ్రద్ధగా వండితే మీరు బాగా చేయగలరు అంది రాధిక తను చేసిన పచ్చడి రుచి చూపించబోనని స్పష్టం చేస్తూ. కొన్ని క్షణాల తర్వాత గడప దాటుతున్న సుగుణం చూశాను. ఆమె చేతులు ఖాళీగా ఉన్నాయి. ఇంకా రాధిక సుగుణే కాదు, సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడిచ్చి పొగిడినా అగడతలా పడదు. నాకు తృప్తిగా ఉంది. ఇంతటితో ఈ కథ సమాప్తం. మళ్ళీ మరో కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారం.